Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడవ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేయాలి అనుకునేటటువంటి పనుల యొక్క ప్రయత్నాలు సఫలీకృతం అవబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు చేసేటటువంటి పనులలో శుభ ఫలితాలను మీరైతే అందుకుంటారు. మీ పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగడం ద్వారా అందులో విజయవంతులు అవుతారు. రేపటి రోజున మిమ్మల్ని మీ పట్టుదలే ముందుకు నడిపిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ కాలం అనేది కొనసాగుతుంది. విందు వినోదాది కార్యక్రమాలలో మీరు రేపటి రోజున ఆనందంగా గడుపుతారు. అదేవిధంగా రేపటి రోజున కుంభరాశి వారికి మతపరమైనటువంటి కార్యక్రమాలలో, ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలలో మీరు రేపటి రోజున చురుకుగా పాల్గొంటారు. మీ తల్లిదండ్రులతో కలిసి ఒక ముఖ్యమైనటువంటి పనిని మొదలు పెట్టగలుగుతారు. ఇక తీర్థయాత్ర సందర్శన కూడా రేపటి రోజున కలిసి వస్తుంది. కుటుంబంలో జరిగేటటువంటి కొన్ని పూజల కారణంగా మీ ఇంటికి కుటుంబ సభ్యులు వస్తూనే ఉంటారు. ఇక వైవాహిక జీవితంలో ఈ కుంభరాశి వాళ్లకు మాధుర్యం పెరుగుతుంది. అలాగే మీ ప్రేమ జీవితాన్ని గడుపుతున్నటువంటి వ్యక్తులు ఎవరితోని కూడా వాదనలకు అయితే దిగకూడదు. లేకుంటే కొన్ని ఉద్రిక్తతలు అనేవి తలెత్తవచ్చు. మీ ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. మీ ఖర్చులు రేపటి రోజున కొన్ని ఇబ్బందికరంగా మారవచ్చు. కాబట్టి మీ ఖర్చులను రేపటి రోజున అదుపులో పెట్టుకోండి. అనవసరమైన ఖర్చులకు కాస్త దూరంగా ఉండి ఆ డబ్బులని సేవింగ్స్ చేసుకునే విధంగా ఆలోచన చేయడం చాలా మంచిది. ఇక కుంభరాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు రేపటి రోజున సాఫీగానే సాగుతాయి. ఆప్తుల నుంచి మీకు కీలకమైనటువంటి సందేశం లభించే అవకాశము ఉంది. విలువైన వస్తువులను కొనుగోలు చేయాలి. అలాగే విలువైన ఆస్తి పత్రాలు మీ చేతికి దక్కే అవకాశము కనబడుతూ ఉంది. ఇక రేపటి రోజున ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. శుభవార్తలు మీరు వింటారు. వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు మరింతగా కలిసి వస్తుంది. రేపటి రోజున కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగాల పరంగా చెప్పుకోదగినటువంటి మార్పులు అనేవి లేకపోయినా ప్రస్తుత పరిస్థితులు స్థిరంగా కొనసాగుతూ ఉంటాయి. పనులలో సహచరుల యొక్క సహకారం అనేది మీకు రేపటి రోజున లభించబోతూ ఉంది. ముఖ్యంగా మీరు చేసే పనులలో క్రమశిక్షణతో మెలగడం ద్వారా ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలను మీరు తప్పకుండా పొందుతారు. కుటుంబంలో మీకు శాంతి వాతావరణం అనేది నెలకొంటుంది. సన్నిహితులతో స్నేహపూర్వకమైనటువంటి చర్చలు కొనసాగనున్నాయి. పాత స్నేహితులను మీరు కలవడం ద్వారా ఆనందం అనేది మీకు వ్యక్తమవుతుంది. బంధువుల నుండి శుభవార్తలు మీరు అందుకునే అవకాశము ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు రేపటి రోజున సంతృప్తికరంగా మారనున్నాయి.
అనుకోని ఖర్చులు వచ్చినా కానీ మీరు వాటిని సమర్థతతో ఎదుర్కొంటారు. భార్యాభర్తల మధ్య ఉండే వివాదాలు తొలగిపోతాయి. ఆరోగ్యం విషయంలో మరింత అప్రమత్తత చాలా అవసరం. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. మిత్రులతో ఉండే విభేదాలు తొలగిపోతాయి. ఓర్పుతో మీరు ముందుకు సాగితే విజయం మీ సొంతమవుతుంది. ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున శనిదేవుడికి తైలాభిషేకం చేయడం, శనిగ్రహ స్తోత్రపారాయణ చేయడం, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.